ఇక్కడ కనిపిస్తున్న స్వీట్ వచ్చి మడత కాజా అండి. దీన్నే తాపేశ్వరం కాజా అని కూడా అంటారు. ఈ కాజాకి పెట్టింది పేరు తాపేశ్వరం గ్రామం. కానీ allavaram గ్రామంలో కూడా తాపేశ్వరం కాజా తయారు చేస్తున్నారండి. అసలు ఈ గ్రామంలో ఈ తాపేశ్వరం కాజా ఏ విధంగా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దామండి.
ఇలా
సార్, ఇప్పుడు ఏం తయారు చేస్తున్నారండి? ఇలా మిషన్ మీద తిప్పుతున్నారు అటు ఇటు పౌడర్ని.
మడత కాజా అండి ఇది.
మడత కాజా అండి.
తాపే సేమ్ తాపేశ్వరం లాగా మడత కాజా వస్తుందండి.
తాపేశ్వరం కాజా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది ఇది కూడా.
అదే విధంగా ఉంటుందండి.
ఈ పిండి ఏంటండి ఇది?
మైదా పిండి అండి.
మైదా పిండి. మొత్తం అంతా మైదానా లేకపోతే ఏమైనా మిక్స్ చేస్తారా?
మొత్తం మైదా అండి. కొంచెం కొంచెం ఆయిల్ మిక్స్ అవుతుందండి.
మొత్తం మైదే. ఆయిల్ అండి, కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకుంటారు.
ఆయిల్ మిక్స్ అవుతుంది. అవును.
ఓకే, ఇలా ఎన్ని రౌండ్స్ వేయాలండి మీరు?
ఇలా ఒక మూడు రౌండ్లు వేస్తే సరిపోతుందండి. మాలిష్ అయిపోయి మా నైస్గా వస్తుందండి.
ఓకే ఓకే, ఇలా త్రీ రౌండ్స్ అయితే అటు ఇటు పంపించాలన్నమాట.
అవునండి.
ఇక్కడైతే తాపేశ్వరం కాజా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కాజా తయారు చేస్తారండి వీళ్ళు అయితే. యాక్చువల్గా అయితే చాలామంది చేతితో తయారు చేసేవారు ఇది వరకు, ప్రస్తుతం అయితే మిషన్ మీద తయారు చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇది వరకు అయితే ఇలాగ ఎలా తయారు చేసేవారండి? ఇది వరకు
మామూలుగా పీట మీద చేసేవాళ్ళం అండి.
పీటల మీద చేసేవారా?
అవునండి.
ఓకే, చాలా పొడవు వచ్చింది.
చాలా పొడవు వస్తుంది. ఇంకా మనకి లాస్ట్ లాస్ట్ చేసినప్పటికి పేపర్ టైప్ వచ్చేస్తుందండి.
పేపర్లా వచ్చేస్తుందండి.
అవునండి.
ఓకే, మిషన్లో అయితే మనకి పలసటి రేకులా తయారైందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం, ఈ కాజా ఏ విధంగా తయారు చేస్తారో. తాపేశ్వరం కాజా అంటే మడత కాజా అండి.
అవునండి. ఇలాగ మనకి ఒక ఇరవై పొరల దాకా వేసుకోవాలండి. షాప్లోకి అయితే కేజీకి ఇరవై వస్తాయండి. ఒక ఇరవై పొరల దాకా వేసుకోవాలండి.
ఇరవై పొరలు వచ్చేటప్పుడు రౌండ్ తిప్పాలన్నమాట.
అవునండి.
కట్ చేస్తారు.
చూసారు కదా, పొరల పొరల కింద పౌడర్ పెట్టుకున్న తర్వాత ఇలా అయితే మళ్ళీ కట్ చేస్తున్నారు అనమాట.
ఈ టైప్
చూసారా, ఈ టైప్ వచ్చింది ఫస్ట్ కట్ చేసిన తర్వాత. ఇవి ఏ విధంగా తయారు చేస్తారో నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం మనం. ఇదేండి ఫైనల్ ఇంకా.
ఫైనల్ అండి.
ఓకే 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 ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా అయితే ఒక కర్రతో అయితే మళ్ళీ నొక్కుతున్నారండి. ఇవి చపాతీ కర్ర అంటారు కదా.
అవునండి. రేపు నుంచి సెలవులు కదండి.
చూసారు కదా తాపేశ్వరం కాజాలు ఏ విధంగా తయారు చేయడం ఇప్పుడు వరకు కొంతవరకు అయితే చూడడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు అన్నమాట ఇవి.
దగ్గరికి వెళ్ళి తీసేనా?
పొంగుతుంది ఇంక.
అంటే ఇంకా పొంగు ఎలా ఉండిపోతుంది కదండి.
తీసేద్దామండి.
ఓకే.
మనకి తాపేశ్వరం మడత కాజా తయారైపోయిందండి.
తయారైపోయింది.
పాకంలో తీసేశారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దామా?
చూద్దాం.
చూసారు కదా, ఇది తాపేశ్వరం మడత కాజా చాలా ఫేమస్ మాట తాపేశ్వరం అంటేనే. కానీ allavaram గ్రామంలో కూడా అదే విధంగా ఈ Tapeswaram Kaja ఇక్కడ కూడా తయారు చేస్తున్నారన్నమాట. ఇప్పుడే ఫ్రెష్గా పాకంలో తీసారన్నమాట. చూసారు కదా, ఇదిగో జల్లి జల్లిగా అక్కడ పాకం కూడా వస్తుంది. కాజా చూస్తేనే నోరు ఊరిపోతుంది తినాలని. దీన్ని టేస్ట్ చూద్దామండి, ఈ తాపేశ్వరం మడత కాజా ఏ విధంగా ఉంటుందో ఈ allavaram గ్రామంలో. చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా allavaram గ్రామం వస్తే మాత్రం ఈ Tapeswaram Kaja కూడా ఒకసారి టేస్ట్ చూడండి. ఇది మడత కాజా అన్నమాట. ఏ విధంగా తయారు చేశారో మీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపించడం జరిగింది. ఓకే.